నమస్కారం అండి. త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ సేల్కుంది baghligampally NALLAKUNTAలో సార్. ఇది ఫైనల్ రేటు, ఇక ఫిక్స్డ్, ఇంకా నో బార్గింగ్ సార్. 43 lakhs చెప్తున్నారు. న్యూలీ రెనోవేషన్ చేశారు. Property number 37. మీరు ఫోన్ చేసినప్పుడు ప్రాపర్టీ నెంబర్ చెప్తే మాకు మీకు డీటెయిల్స్ ఇవ్వటం చాలా ఈజీగా ఉంటుంది సార్. మీకు home loan, mortgage loan, any property related loans కూడా చేపిస్తాం sir. Private finance also doing sir. Private finance కావాలన్నా కానీ మమ్మల్ని కన్సల్ట్ చేయొచ్చు. ఇది వచ్చి baghligampally near sundarayya park, Sundarayya Bhavan దగ్గర సార్. ఇది న్యూగా రెనోవేషన్ చేశారు మొత్తము. వీళ్ళకి అర్జెంట్ నీడ్ ఉండటం వల్ల ఈ ఫ్లాట్ అమ్మేస్తున్నారు. మీకు అవసరం ఉన్న వాళ్ళు కాల్ చేయండి సార్. ఇది site visit purpose 1000 rupees charge చేస్తాను సార్. Commission వచ్చి 2% ఉంది సార్. ఇది ప్రాపర్టీ వాల్యూలో 2% ఉంటుంది. ఇంకా బార్గింగ్ అనేది ఏం లేదు సార్. మీరు రేట్ ఫిక్స్డ్ అయ్యి చూసి నచ్చితే 43 lakhs, నచ్చకపోతే ఇంక వెళ్ళిపోవచ్చు సార్. ఇది 25 years old sir property, కానీ న్యూగా మొత్తము చేశారు సార్ మొత్తము. ఇది ఒక బెడ్రూమ్ సార్. ఇది ఫస్ట్ బెడ్రూమ్ సార్. ఇది master bedroom. Interior work, wood work అన్నీ కంప్లీట్ చేశారు సార్. వీళ్ళు ఆక్యుపై చేసుకుందాం అనే టైంకి ఇలా బాబుకి అమెరికాకి వెళ్ళవలసి వచ్చి ఇది అమ్ముతున్నారు. ఆ అర్జెంట్ వల్ల అమ్ముతున్నారు. ఇది ఇంతకుముందు కూడా ఈ వీడియో పెట్టాను, 50 lakhs చెప్పాను దీని ప్రైజు. కానీ వీళ్ళు అర్జెంట్ అవసరం వల్ల ప్రైస్ తగ్గించారు కాబట్టి మళ్ళీ ఇదే వీడియో తీసి పెడుతున్నాను sir. Triple bedroom flat 43 lakhs. ఇంకా మళ్ళీ బార్గింగ్ ఉండదు సార్. అది దానికి ఫిక్స్డ్ అయ్యి వచ్చిన వాళ్ళు మాత్రమే రాండి. ఇంకో ఇది సెకండ్ బెడ్రూమ్ సార్. ఇది దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. ఇది మొత్తం వుడ్ వర్క్ కానీ ఇంటీరియర్ కానీ మొత్తం వీళ్ళు కంప్లీట్ చేసుకున్నారు సార్. ఆక్యుపేషన్ చేయలేదు, వీళ్ళు అమ్ముతున్నారు సార్. ఇది south facing ఉంటుంది, వెస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రీ.
దీన్ని వెస్ట్ ఫేసింగ్గా కూడా చేంజ్ చేసుకోవచ్చు సార్. ఇది సౌత్ ఫేస్ కొంతమందికి ఇంట్రెస్టెడ్ ఉన్నారు కాబట్టి చెప్తున్నాను. వెస్ట్ ఫేస్గా కూడా చేంజ్ చేసుకోవచ్చు. ఇది డైనింగ్ హాల్ సార్. ఇది మీరు ప్రాపర్టీలు అమ్మే ఉన్నా కొనే ఉన్నా కానీ మా ఛానల్ని కన్సల్ట్ చేయొచ్చు సార్. మేము మా ఛానల్ త్రూ మార్కెటింగ్ చేపిస్తాము, హోమ్ లోన్ కూడా చేపిస్తాము. కొంతమందికి ఇంకా అర్జెంట్ ఉన్న వాళ్ళకి ప్రైవేట్ ఫైనాన్స్ కూడా చేపిస్తాము. దీనికి site visit purpose 1000 తీసుకుంటాం సార్. Commission వచ్చి 2% ఉంటుంది సార్ ప్రైస్ వాల్యూలో. 43 lakhs అంటే 86,000. అగ్రిమెంట్ ఆఫ్ సేల్ టైంలో 1%, రిజిస్ట్రేషన్ టైంలో 1% తీసుకుంటాం సార్. ఇది ప్రైమ్ ఏరియా సార్. ఇది కామన్ బాత్రూమ్ సార్. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ సార్. ఇది మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్గా, గెస్ట్ రూమ్గా కూడా యూజ్ చేయొచ్చు. Prime location sir, Sundarayya park దగ్గర, Baghligampally, Nallakunta. 43 lakhs fixed price sir. Interest ఉన్న పీపులే కాల్ చేయండి. ఇది లిఫ్ట్ కూడా వచ్చేసి జనవరి నుంచి ఉంటుంది సార్. ఇప్పుడు వరకు అయితే ప్రజెంట్ లిఫ్ట్ లేదు.